Hi viewers, Rana ఇతనికి ఒక కన్ను కనపడేది, ఇంకొక కన్ను కనపడదు. అసలు మీకు తెలుసా? కారణం ఏదో సమ్ ప్రాబ్లం, చిన్నప్పుడు ఏదో ఆపరేషన్ ఏదో జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆయనకి కిడ్నీ మార్పిడి చికిత్స జరిగింది, అది తెలుసా? అది కూడా మనకు చాలామందికి తెలియదు. ఇప్పుడు రానా బాలీవుడ్లో ఎక్కువ కనిపిస్తా అన్నాడు, మళ్ళీ ఏదో బయోపిక్ ఏదో తీయబోతున్నాడు. ఈ మూమెంట్లో ఒక ఇంటర్వ్యూ ఏదో వస్తే అప్పుడు చెప్పున్నాడు, నీ హెల్త్ ఎలా ఉంది ఏంటని చెప్పేసి ఎవరన్నా అడగడానికి వస్తానట కొద్ది సంవత్సరాల క్రితం. ఆయన ఏ ఇబ్బందులతో అయితే బాధపడుతున్నాడో అదే అడిగాడంట. మీ కళ్ళు దానం చేస్తారా, మీ కిడ్నీ దానం చేస్తారా, అలా అయితే నాతో మాట్లాడండి, అలా అయితే నా డీటెయిల్స్ అడగండి, అప్పుడు నేను చెప్తాను చెప్పేసి అనేవాడట. అంటే అవయవ దానాన్ని ప్రోత్సహిస్తూ నన్ను మీరు అడగాలి అంటే నాకు ఏది అవసరమో అది ఇవ్వగలనటువంటి మనసు మీకుందా, అలా ఉంటే నన్ను అడగండి, లేకపోతే వద్దనేవాడట. బట్ ఈరోజు ఆలోచించుకుంటే అప్పుడు చాలా క్రూయల్గా ఉన్నానేమో, అసలు అట్లా అడుగు ఉండకూడదేమో నేను అని అనుకుంటూ ఉన్నాను. కానీ అవయవదానం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. హెల్త్ వైజ్ నేను అంతా బాగానే ఉన్నా, నా గురించి పుకార్లు వస్తూనే అవేమీ లేదు, నేను బాగానే ఉన్నా అని చెప్తున్నాడు. నేను వీడియో ఎందుకు ఇచ్చానంటే అవయవ దానం, మనం చనిపోయిన తర్వాత కానీ బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత కానీ మన బాడీ సంబంధించి ఆర్గన్ డొనేషన్ సంబంధించి మామూలుగా మీరు ఆసుపత్రిలో చెప్తే వాళ్ళే మొత్తం రెడీ చేస్తారు. ఖచ్చితంగా మరణించిన తర్వాత మీ బాడీ పార్ట్స్ అన్నవి డొనేట్ చేయండి. బ్రెయిన్ డెడ్ అయినా సరే బాడీ పార్ట్స్ని డొనేట్ చేయండి. ఎందుకంటే చాలామంది ఈరోజు ఈ కిడ్నీలకు సంబంధించి, కళ్ళకు సంబంధించి, బ్రెయిన్ డెడ్ అయినప్పుడు హార్ట్కి సంబంధించి ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు. దానికోసం ఈ వీడియో.